వచ్చేసిన బర్రెలైనా మాగంలే పోలా. ఈ జంగిడి బర్రెలు అంటే వీటి కాడికి మేము పండగలన్నీ ఉండవు అండ్ సెలవు కూడా అయితే ఉండదండి. మనకి అర్జెంటు అనుకుంటే సెలవు వేసుకోవాలి వీటి కాడికి అనేది. డైలీ పోతే మాత్రం జీతం బాగా గెట్టింగ్ అయితే ఉంటుంది అనమాట. సో మనం వచ్చి ఆ యాప్ చెట్టు కింద యాప్ చెట్టు కాడికి అయితే పోతున్నాం. సో ఎండ అయితే బాగానే కాస్తుంది అబ్బా ఉదయాన్నే. వాన అయితే పడలేదండి, వాన అంతకైతే పడట్లేదు. నిన్న ఇక్కడ తీన్మార్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. వినాయకుడి పండుగ వస్తుంది కదా, ట్రైనింగ్ అయితే అవుతున్నాడు. ఆ ట్రైనింగ్లో డ్రమ్కి పెద్ద బొక్క పెట్టుకుని ఇంటికి అయితే వెళ్ళినట్టున్నారు అనమాట. అలా డ్రమ్మును పగలు కొట్టేసుకుంటే వినాయకుడి పండుగ రోజు ఏం వంగిస్తారో అర్థం కావట్లేదండి. సో ఇవి అనమాట మా జంగిడి బర్రెలు అనేది కదా, మొత్తం చెరువే అనమాట ఇది. సో ఇప్పుడు ఏంటంటే మా బర్రెలు చేసుకొచ్చి ఇక్కడ తోలేసాను. సో మనం ఏంటంటే మిగతా బర్రెలు బర్రెల కాడికి అయితే పోవాలి, మీ మిగతా బర్రెలు అయితే తోలుకురావాలి. సో మా సొంత బర్రెలు వచ్చి అంటే ఇక్కడ తోలేసి నేను సో ఆడికి పోతున్నాను అనమాట. అలా చెట్టు కనిపిస్తుంది కదా, రెండు స్తంభాలు వెనకుంది కదా చెట్టు అనేది. సో ఆడికైతే పోతున్నా ఇప్పుడు నేను. సో ఏంటంటే ఉదయాన్నే అండి, టైం వచ్చి తొమ్మిది పది కావ వస్తుంది. ఎండ అయితే ఇలాగ వస్తుంది అనమాట, ఎండ అనేది. సో ఎండ అయితే ఇలా కనిపిస్తుంది కదా మీకు, ఉదయాన్నే తొమ్మిది పది కావ వస్తుంది ఎండ అనేది. అప్పుడే చూడండి ఎండ అప్పటికే ఏమాత్రం కాస్తుందంటే పదకొండు అట్ట ఎండ అనేది వస్తుంది అనమాట. ఎండ కాస్తుంది కదా, నీళ్ళకైతే పోతుంటాయి అన్నమాట. మనం చూసుకోండి, ఈ గుంటలో కూడా నీళ్ళు ఉన్నాయండి, ఏడు రోజులు మునగుతాయి. సో ఈ నీళ్ళు కొంచెం బాగుండవు అనమాట. ఎందువల్ల అంటే మనకి బాతులు ఉన్నాయి కదా, ఆ బాతుల వల్ల అయితే నీళ్ళు తాగవు అనమాట బర్రెలు అండి. ఒకవేళ తాగినా కానీ బాలాండ వస్తాయండి. సో మనలాగైతే సడన్గా అయితే రాదనమాట బాలాండ, ఒక వారానికో ఒక నెలకు అటైతే వస్తాయి అనమాట బర్రెలు తాగితే. ఈ నీళ్ళు కానీ తాగినాయి అంటే బాగలాండ అనేది వస్తుంది అనమాట బర్రెలకి అనేది. మీకు మా సెంటర్ చూపిస్తా చూడండి ఎక్కడ ఉందంటే, మీకు ఆ ట్యాంకీ కనిపిస్తుంది, ఆ ట్యాంకీ కనిపిస్తుంది కదా, అది మా సెంటర్ అనేది. మా సెంటర్కి దగ్గరకి ఇది అనమాట చెరువు అనేది. సో ఇక్కడ బాతులు ఉన్నాయి కదా, ఆ బాతులు నీసు వాసన వస్తున్నాయి అన్నమాట ఈ గుంటల నీళ్ళన్నీ. ఈ కానీ మన బర్రెలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ తాగినాయి అంటే ఇంకా పనికిరావు అనమాట. అంత నీసు వాసన వస్తున్నాయి అన్నమాట ఈ బాతులు తిరిగినట్టువి. సరే ఈ బాతులు చూడండి ఎట్లా అంటే ఎండకి అలసిపోయేసి గట్టికి వచ్చేస్తుంటే కొన్ని అంటే తలకాయ నీళ్ళ పెట్టి ముడ్డి పైకి లేపుతున్నాయి అన్నమాట. ఫస్ట్ స్టైల్ అబ్బా. ఈ రెండు రెడీగా ఉన్నాయన్నమాట ఇదే దానికి.
ఇలా ఒక్క బాతి కదిలిందంటే మొత్తం మంద మంద మొత్తం వెళ్ళిపోద్ది బాతులతో పాటు. చూసారా ఎట్లా వెళ్తున్నాయి మిగతా బాతులన్నీ వాడిపోతుందన్నమాట. వీటికి ఇంజిన్ ఏదిరా అంటే అదో అది ఇంజిన్ అంటే ఒకటి కాదన్నమాట, డబల్ ఉండే ఇంజిన్లు. అంటే ఒకటి అయిపోయినా ఒకటి రన్నింగ్లో ఉంటుంది అనమాట ఇంజిన్ అనేది. సో సో బాగానే పోతున్నాయి అన్నమాట ఇంజిన్ల వారికి అయితే బాగానే పోతున్నాయి బాబు, మన స్పీడ్గా పోతున్నాయి అబ్బా. అసలు అప్పుడే ఆ గేట్కి వెళ్ళినాయి అనమాట. సో వెనక లాస్ట్ పెట్టి ఏరంటే ఇది అనమాట. ఈ గుంట వచ్చే ఎందువల్ల అంటే ఈ గుంటలో బర్రెలు తోలుతున్నాం కదా, ఈ బర్రెలు తోలే గుంటలో ఇది కొంచెం లోతు ఎక్కువ అనమాట ఇది. సో మన ఈ చినకాలు వచ్చినాయి అనమాట ఈ మధ్యలోను, ఆ చినకాలకి గుంట నిండిపోయింది అనమాట. సో ఆ నిండిపోయిన వల్ల అయితే దీంట్లో అయితే నీళ్ళు నీళ్ళు అయితే దండిగా ఉన్నాయి, బర్రెలు అయితే బాగానే మునగుతుందండి. యానంటే మనకి ఈత నేర్చుకోవాలనుకుంటే ఈ గుంట మాత్రమే అనమాట ఉండేది, మిగతా మొత్తం మెట్టే అనమాట. మొత్తం మెట్టే, ఇదంతా కనిపిస్తున్నంత మెట్టే అండి. సో లోతు బొంద ఏదిరా అని అంటే ఇదేనమాట. సో ఈ నీళ్ళు కూడా ఇన్నైతే లేవండి, వానకైతే ఫుల్ అయిపోయింది అన్నమాట ఈ గుంట అనేది. చాలా వరకు అయితే బెస్ట్ అండి, మన మన ఈత నేర్చుకోవాలన్నా కానీ ఇదేనమాట. సో మా వినాయకుడి పండుగ వస్తుంది కదా, సో వినాయకుని కూడా అయితే దీంట్లో ముంచాల్సిందే అనమాట. నీళ్ళైతే అన్ని దండిగా అయితే ఉన్నాయి, మిగతా గుంటలన్నీ ఇంత మాత్రం కూడా లేవు అనమాట.